హే, త్వరగా ఇవ్వే.
ఇంత కష్టమైన సారాగాస పని మీరు ఒక్కరే చేస్తారు కెంపి గారు. గ్రేట్.
నాకీడ మీరు రండి పోండి అంటూ మర్యాద ఇకండి. నాకే ఊళ్ళో మర్యాదనే తెలియదు.
వై, ఎందుకు అలా అంటున్నారు?
ఈ ఊళ్ళో అందరూ నన్ను దరిద్రపు మొహందే అంటారు, అపశకునమని తిడతారు. ఊరే నాకు మర్యాద అయినప్పుడు మీరెందుకంటే ఇస్తారు?
మీరు చాలా మంచి అమ్మాయి. ఏదో ఒక రోజు ఈ ఊరి జనాలు మీకు మర్యాద ఇచ్చేలా చేయకపోతే నా పేరు పేరు నా పేరేంటి?
బసవరాజు. బసవరాజుగా.
ఏ నీకు గుర్తుందో లేదని టెస్ట్ చేసా. సూపర్, పార్టీ చేసుకుందామా?
మొహం చూడు మొహం.
Come on Kems, fast fast fast, self service boss. Open open
ఇదిగోండి.
Kems తీసుకో.
ఏయ్, నేను సారా తాగనని ఒట్టేసుకున్నాను బాసు.
గుండె నొప్పి వస్తుందమ్మా, నా వల్ల కావట్లేదమ్మా.
ఆ జగ్గు గారిని కొట్టినారు కదా, నాకు చాలా సంతోషం వేసింది. ఈ రోజు మీరు తినింది తాగింది అన్నిటికీ నేనే డబ్బులు ఇస్తాను.
అయ్యో అదేం బాగోదు, ఊళ్ళో వాళ్ళందరూ ఉన్నారు కదా. నేను తాగానంటే నంది కల్లోకి వచ్చి ఈడ్చి తంతుంది. నేను తప్పు చేయకూడదు. నో.
మీరు తప్పు చేసినా బానే ఉంటది, వద్దంటే వగ్గేయండి, నాకు బాధగా ఉంటది.
అయితే అయిందిలే, ఎందుకంత ఫీల్ అవుతున్నావు? కావాలంటే నువ్వు తాగు తాగు, సూపర్ ఉంటది. అయితే మీరు ఎంజాయ్ చేయకపోతే మేము ఎంజాయ్ చేయకుండా నోరు మూసుకుని ఉంటాం.
నేనెప్పుడు తాగలేదు. అట్ట అనకండి, మీకు దండం పెడతాను. వాడిని రోజు కొడతానని చెప్పండి, నేను రోజు తాగుతాను.
మనతో పెట్టుకుంటే ఫ్రంట్ బ్యాక్ పగిలిపోద్ది ఆడికి. నువ్వేం డౌట్ పెట్టుకోకో బాసో. ఏమంటావు?
మాటంటే మాటే కదా.
ఒట్టు.
రే నీ అబ్బా, ఎందుకురా తాగేలా చేశావు? చూడు ఎలా ఊగుతుందో.
ఈ వల్లకాట్లో నీకు సెట్ అయిపోయి అది ఒక్కటే ఉందిరా. నువ్వు సంతోషంగా ఉండాలి boss. Women power, come on.
రేయ్, అసలు మగాళ్ళేనారా మీరంతా?
అది అది
ఆ జగ్గు గారు నా సేయి పట్టుకుని లాగుతున్నా ఎవడైనా వచ్చి కాపాడినాడారా నన్ను? ఎట్టా కొట్టినాడో చూసారుగా మన సారు. సారు నాకు తోడు కావాలి సారు, ఆనుకోవడానికి ఒక్క అవకాశం ఏంటి సారు? ఏయ్, దానం పెట్టండి రా సార్కి.
ఒకటే
ఇదిగో ఎట్టాగా ఆ నంది మీ కళ్ళకు వచ్చినట్టుగా నేను మీ కళ్ళకు రావాలి సారు.
Sweet couple. లోపల క్లోజ్ the door. అలా చూస్తూ ఉండకు బాసు, కమాన్, ఇంకా మ్యూజిక్ స్టార్ట్.
ట్యాంకర్ తీసుకొచ్చినట్టు ఉండారే.
పదండ్రి.
ఎలా వస్తున్నారు?
రే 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 ట్యాంకర్ ఆట్రా ఒక్కడివే వచ్చావు?
ఆ డ్రైవర్ ఎమ్మెల్యేకి భయపడి ఊరిడిసిపోయాడంట. మన ఊరికి ట్యాంకర్ ఎవరు తీసుకుపోకూడదని బెదిరించాడంట ఆ జగ్గుగాడు. ఇక మన ఊరికి నీళ్లే రావు.
ఏయ్, ట్యాంకర్ రాకపోతే మొహంలా కడుక్కోవాలి.
మీరు ఆ జగ్గుగాని కొట్టి పెద్ద తప్పు చేశారు. ఎమ్మెల్యేకి సెట కోపం వచ్చి ఉంటది. చూస్తా ఉండండి, ఇక ఈ ఊరికి నీళ్లు రావు, ఈ ఊరు బాగుపడదు.
ఇలాంటి పనికి మాలినోడు నోరు మూసుకుని ఉండుంటే ఈ ఊరికి కరువు వచ్చి ఉండేదే కాదురా.
కరెక్ట్ సామె. ఆ జగ్గు గాని కొడుతున్నప్పుడు ఊళ్ళో జనం అంతా డాన్స్ చేస్తూ మంచినీళ్ళు తాగి ఇప్పుడు తప్పు మాదంటారా? ఏంటి బాస్ ఇది?
ఇది మన ఊరు. ఇక్కడ ఎవరైనా మనం తప్పు చేస్తున్నామనంటే ఆపేద్దాం.
సరే బాస్, తప్పు మందే. ఇప్పుడు నాకు నీళ్లు కావాలి.
అంతే కదా, మనం నేరుగా ఎమ్మెల్యే ఇంటికి వెళ్ళి తనకు ఎదురెదురుగా కూర్చుని మాట్లాడి నీళ్ల ట్యాంకర్ని తీసుకొచ్చేద్దాం. నిన్న రాత్రి నిన్న రాత్రి ఆ నందీశ్వరుడు మళ్ళీ నా కలలోకి వచ్చాడు. ఈ ఊరు వీధిలో పరిగెత్తుకుంటూ వస్తోంది. నంది వెనకాల వెళ్ళి చూస్తే నాలుగు ట్యాంకర్లు వస్తున్నాయి రథాల్లాగా. ఊరు జనమంతా ఇదే విధంగా దండాలు పెడుతున్నారు తెలుసా? మేమిద్దరం వెళ్ళి ఆ ట్యాంకర్లను తీసుకురాకపోతే ఆ నందీశ్వరుని అవమానించేట్టే అవుతుంది.
అక్కడికి వెళ్ళినా ఏ పని జరగదు. ఆడు పెద్ద కేడిగాడు, ఎవడి మాట ఎండో.
మాట వినకపోతే వదిలేస్తావా? ఇది మన ఊరు.
అవును అవును.
మమ్మల్ని పంపండి స్వామి, వాటర్ ట్యాంకర్ తీసుకొస్తాం.
కానివ్వండి, మీ ఇష్టం. నందీశ్వరుడు ఖచ్చితంగా నీళ్ళిస్తాడు.
జై కొట్టండి. బసవరాజు నాగరాజు.
రే జగ్గు, నీ అబ్బా ఈడ కుక్క పిల్లలకి స్నానం చేపిస్తున్నావా?
ఎవర్రా మిమ్మల్ని పనిచేయమంది?
నించో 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 ఈడ నించో. మ్యాటర్ పూర్తి చేసినావా?
ఏం మ్యాటర్?
నిన్ను ఆ నందికోళ్ళని కాల్ చేయమని నేను నీకు చెప్తే ఆడ ఎవరో ఇద్దరు చేత తన్నులు తినొచ్చా. నా మర్యాద ఏం కావాలి?
వాళ్ళిద్దరిని వేసేసి వాళ్ళ శవాల్ని మీ కాళ్ల మీద పడేద్దాం అనుకున్నా.
ఎవర్రా ఇద్దరు?
ఎవరో ఇద్దరు నందికోలూరు నుంచి వచ్చారు సార్.
ఇద్దరు ఇద్దరు మీరు జపం చేసే ఇద్దరు ఎవర్రా?
వీళ్ళేనయ్యా.
ఎవర్రా?
నందికోలూరులో కొట్టింది వీళ్ళే.
వాళ్ళ సావునెత్తుకుంటా వచ్చారు. వీళ్ళ శవాలు పార్సల్ చేస్తా. బాక్సులో దాచిన గన్ను నా చేతికి ఇవ్వండి. కాదు కుదరదు అనకండి.
ఎమ్మెల్యే నువ్వా నేనారా? ఎలక్షన్ టైము, ఇలాంటి హడావుడి చేయకూడదు. వీళ్ళెవరు, దేనికొచ్చుంటారు, ఏం జరుగుతుంది ఈడ, అసలు వీళ్ళ ఉద్దేశం ఏంటి అన్ని అడిగి తెలుసుకోవాలా? ఏ లోనికి రమ్మను.
అన్నా నాన్న, వాళ్ళు మంచోళ్ళు కాదు.
నేను మంచోడని నీకెవడరా సర్టిఫికెట్ ఇచ్చింది? ఎవరు మీరు? ఏం కావాలి మీకు?
సార్, మీరు చాలా మంచివారు. మంచి వాళ్ళకి మంచి జరుగుతుంది. ఈసారి ఎలక్షన్లో కూడా మీరే గెలుస్తారు. మీ పని చేయడానికే మేము వచ్చాం.
నా కోసం మీరేం పని చేస్తారు?
ఆ నందికోలూరిని ఖాళీ చేయిస్తాం, అవకాశం ఇవ్వండి.
మీకెందుకా పని?
మేము ఆ ఊర్లో ఉన్న ఒకరిని లేపేయాలి.
ఎవరినే?
మీకెందుకు సార్ అది? మీ ఉద్దేశం మా ఉద్దేశం ఒకటే. ఊరిని ఖాళీ చేయిస్తాం, మీకు ఓకేనా కాదా చెప్పండి.
చాలా మంచి మాట చెప్పారు. రండి రండి, కూకోండి కూకోండి. రే టీ తీసుకురా. కూకోండి కూకోండి కూకోండి. అబ్బా
ఏంటి సార్ ఇది? వాళ్ళను కూర్చోమన్నారు.
నువ్వుండ్రా, ఏం చెప్తారో చూద్దాం.
అది కాదు సార్, వాళ్ళు
సైలెన్స్, అర్థం కాక చేస్తున్నాం ఇక్కడ.
రే రే ఎక్స్ట్రా డైలాగులు వద్దురా. వెళ్ళేటప్పుడు నాలుగు వాటర్ ట్యాంకర్లను తీసుకెళ్ళాలి కదా, గుర్తుంచుకో. నా మాట విను, రెండు నిమిషాల పాటు నోరు తెరవకు, సరేనా?
అది కాదు, నేను చెప్పే టైంలోపు ఊరు ఖాళీ చేయిస్తారా?
చెప్పండి సార్.
అది అవుద్దా?
అయిపోతుందంటావా?
పక్కా సార్, ఖాళీ చేసి చేస్తాం.
మీరు డేట్ ఇవ్వండి సార్.
జూలై రెండున జాతర చేస్తారట. ఆ లోగా ఊర్లో ఒక్కరు కూడా ఉండకూడదు. మొత్తం అందరినీ తన్ని తరిమేయాలా. చేయగలరా?
ఏమంటావు, అయిపోతుందంటావా?
ఈడు మామూలు లేడు.
ఏంటిది?
Okay done.
శబాష్ శబాష్ శబాష్. సరే సరే. అదే ఆ ఊర్లో ఒక ముసలోడున్నాడు, రామన్న రామన్న రామన్న. తాలూకా ఆఫీసు ముందు నన్ను ఏలెత్తి చూపించి నన్ను బెదిరించి మాట్లాడాడు. నా ముందు తలంచుకొని ఆ ఊరు నుండి వెళ్ళిపోవాలా? చేస్తారా?
అంతే కదా, ఆయన కూడా తరిమేస్తే పాయే.
శబాష్. ఈ పళ్ళని చేయడానికి రొక్కం క్యాష్ ఎంత ఎలా మీకు?
అదే
మాకు డబ్బేం వద్దు సార్. నాలుగు వాటర్ ట్యాంకర్లు తీసుకెళ్తాం, కుదరదు అనకండి.
రే ఈరావు కట్ట
ఇడికి డౌను.
చూడండబ్బా, ఊరు ఖాళీ చేయించడానికి ఈ డబ్బు ఇస్తాముండా, దీన్ని ఎట్లయినా అనుకోండి.
చెప్పండి సార్.
నేను ఇచ్చేది ఇచ్చేదే వద్దనొద్దు.
అన్నా ఎలా నమ్ముతాండారన్న వీళ్ళని?
చూడరా రే, నువ్వే ఒక పెద్ద క్రిమినల్వి. నిన్నే సితకబాదారంటే వాళ్ళెంత రాడు తిన్నోళ్ళు అయ్యి ఉండాలా. క్రిమినల్స్ లో వాళ్ళు ర్యాంక్ తెచ్చుకున్నోళ్ళరా. పెట్రా అక్కడ, పెట్రా తీసుకోండి.
పెడా అక్కడ
అన్నా వినండి, రొక్కం తీసుకెళ్లిన వీళ్ళు మీ మొహం మీద పేడ నీళ్లు చల్లి మొహం చాటేశారనుకో, ఏమవుతుందో ఆలోచించండి.
ఓకే ఓకే. నువ్వు చెప్పేది కరెక్టే. ఆ పెట్టి తీసుకురా, అందులో ఒకటి ఉందిలే.
అదెందుకు సార్?
ఓపెన్ చేయి, తుపాకీ తీ, రెండు లోడ్ చేయి చేయి. వీళ్ళు గనక ఆ ఊరు ఖాళీ చేయించలేదంటే కుక్కలాగా ఎంటబడి ఆ పని చేయించో. వీళ్ళు ఆ ఊరు ఖాళీ చేయించకపోతే వీళ్ళ తలల్ని ఢామని పేల్చో. ఆ నువ్వు వీళ్ళని ఢామని లేదో నేను నిన్ను ఢామనిపిస్తాను రోయ్. నేను మంచోణ్ణి కాదు. ఏంటి ఏమన్నాను?
మీరు మంచోని కాదు సామి.
పోండి.
వేసుకో బాసా.
నాలుగు ట్యాంకులు వచ్చేసాయి, రండి రండి జల్దీ రండి.
అందరికి నీళ్లు దొరుకుతాయి, కానీ నేను చెప్పేది విన్న తర్వాతే వచ్చి నీళ్లు తీసుకెళ్ళాలి.
ఇప్పుడు ఏమంటారేంటి?
ఈ ఊరికి ఎమ్మెల్యే గారు నీళ్లు ఇవ్వను అనేది అన్యాయమే కదా?
అవును.
అది అన్యాయం అయినప్పుడు మీరు చేసేది కూడా అన్యాయమే కదా?
మేమేం చేసాం?
కెంపీకి నీళ్లు ఇవ్వను అనేది అన్యాయమే కదా?
Point sir.
ఎందుకు సైలెంట్ గా ఉన్నారు? Why silent? ఎవరెవరు కెంపీకి ఇప్పటిదాకా మర్యాద ఇవ్వలేదో, ఎవరెవరు కెంపీకి ఇప్పటిదాకా మర్యాద ఇవ్వలేదో వాళ్ళు సారీ చెప్పి తప్పైందని ఒప్పుకోవాలి. Especially you. ఇక మీద ఎవరు కెంపీని అవమానించకూడదు. అవమానిస్తే నేను నీళ్లు ఇవ్వను, ఇవ్వను.
పదవే, నీ ఓడు ఏం చేస్తున్నాడు చూడు.
ఏ ఏటలా మొక్కలు చూసుకుంటున్నారు? వాళ్ళు ఊరికి మంచి చేయడానికి వచ్చారు, వాళ్ళు చెప్పినట్టు వినాల్సిందే.
చూడయ్యా.